హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి.
మామూలుగా ఇంకా మనము ఇంట్లో ఇట్లాంటి సీజన్ వచ్చిందంటే అప్పడాలు ఇలాంటివి ఏవైనా పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి వే వేస్తూ ఉంటాము, కొంచెం ఎక్కువగా వేసి పెడతా ఉంటాము. ఆ వేసి వేయకముందే ఈ వాతావరణం చల్లగా ఉండడం వల్ల తొందరగా మెత్తగా అయిపోతూ ఉంటాయి అనమాట. ఇలాంటి అప్పడాలు అయితే ఇంకా మనం ఒక పక్క వేస్తుంటే ఇంకో పక్క ప్లేట్లో ఉండేటివన్నీ కూడా మెత్తగా అయిపోతాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు వేయగానే మీరు అప్పడం ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజ్ బాక్స్లో పెట్టేసి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మంచిగా తినేసేయచ్చు, అవి అస్సలు మెత్తగా పోవు అనమాట. మీరు గంట తర్వాత, రెండు గంటల తర్వాత, ఒక రోజు తర్వాత తీసి చూసినా కూడా అవి ఇలాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా తినేసేయచ్చు. మనము కావాలన్నప్పుడు అప్పటికప్పుడు వేపడం కాకుండా ఇలా వేపి పెట్టుకుంటే మనకి కొంచెం పని ఈజీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇంకా వానాకాలం స్టార్ట్ అయిపోయింది, వానలు వస్తూ ఉన్నాయి. ఈ నల్ల ఈగలు, నల్ల ఈగలతో పాటు దోమలు కూడా ఎక్కువైపోయాయి కదా. సో వీటన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్ చెప్పాలంటే ఇలాగ మనం వాడే డస్ట్బిన్ ఇంట్లో కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది ఈ సీజన్లో, గాలి ఎంత ఎక్కువగా ఉండదు కాబట్టి. అట్లాంటప్పుడు డస్ట్బిన్ ఎప్పటికప్పుడు నీట్గా వాష్ చేసుకుంటూ తర్వాత అలా అది పూర్తిగా ఆరబెట్టుకోవాలి. అలాగే తడి మీదనే మనం మళ్ళీ చెత్త వేయకూడదు. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత అడుగున ఒక ఇలా న్యూస్ పేపర్ కానీ మామూలు పేపర్ కానీ ఏదైనా వేసుకుని దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళని స్మాష్ చేసి వేసుకోండి. డస్ట్బిన్ పూర్తిగా ఆరిపోయి ఉండాలి, దాంట్లో ఒక న్యూస్ పేపర్ వేయాలి. ఎందుకంటే మనం ఏదైనా చెత్త వేసినప్పుడు కవర్లలోనే వేస్తాము, కాకపోతే ఆ కవర్లో నుంచి లీక్ అయిన వాటర్ ఏదైనా ఉంది అంటే అడుగున అలాగే నిలబడిపోయి అది స్మెల్ బయటికి వస్తూ ఉంటుంది. న్యూస్ పేపర్ పెట్టామంటే ఏదైనా కొంచెం డ్రాప్స్గా లీక్ అయినా కూడా అది పీల్ చేసుకుంటుంది అనమాట. ఇలాగ మనం వేసిన చెత్త అంతా కూడా అది లోపల ఉండిపోతుంది కదా. సో స్మెల్ అనేది బయటికి రాకుండా కవర్ నిండగానే ఇలాగా మొత్తం కట్టేసేయండి, కవర్ని ఓపెన్లో ఉండకుండా. ఈ ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చిన్నపిల్లలు ఉండే ఇళ్ళలో ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది పిల్లలకి వచ్చే క్యాండీస్ బాక్స్ కానీ లేదంటే స్వీట్ బాక్స్ వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే మనం ఎక్కువగా రీయూజ్ చేయము, అంటే ఫుడ్ ఐటమ్స్కి ఎక్కువ యూజ్ చేసుకోము కదా. సో మనకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా హ్యాండ్ రైటింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఒక బాక్స్ తీసుకొని దాంట్లోకి కాటన్ పెట్టేసేయండి. కాటన్ లేకపోతే మామూలుగా మెన్స్ షర్ట్స్కి లోపల స్పాంజ్ వస్తుంది కదా, సో ఆ స్పాంజ్ని కూడా రెండు మూడు వరుసలుగా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత దీని మీద అయితే ఉజాలా బ్లూ వేసాను అనమాట. సో ఇలా వేసిన తర్వాత ఇంకొంచెం కాటన్ పైన వైపు పెట్టేసి ఇలా స్ప్రెడ్ చేస్తాను, ఎందుకంటే మనం వేసిన డ్రాప్స్ ఒకటేసారి ఒకటే దగ్గర ఎక్కువగా అంటుకోకుండా ఇలాగ స్ప్రెడ్ చేశాను అనమాట. మీరు అప్పటికప్పుడు యూజ్ చేయాలంటే ఇలా స్ప్రెడ్ చేయండి, లేదు మాకు ఇప్పుడే అవసరం లేదు అనుకుంటే ముందు వేసి పెట్టుకునే వాళ్ళైతే ఇంత స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదనమాట. డైరెక్ట్ అంటుకుంటా ఉంటుంది, అది లోపల కాటన్ అంతా తడిచిపోతుంది. మనకి ఇంక్ ప్యాడ్ వాడుతూ ఉండే వాళ్ళకి, రైటింగ్ రాసే వాళ్ళకి ఇంక్ ప్యాడ్తో అవసరం వస్తూ ఉంటుంది. అది లేని టైంలో ఇలా మీరు చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా కూడా పోతుంది అనమాట హ్యాండ్ వాష్ చేసుకుంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్స్, అకేషన్స్ ఏవైనా ఉన్నప్పుడు మనమైతే ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాము. స్టోన్ బ్యాంగిల్స్, డిజైన్ ఉండే బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవేంటంటే కరెక్ట్ మెజర్తో చేపించుకుంటూ ఉంటాము, కొనుక్కుంటూ ఉంటాము. ఒక్కోసారి మనకి హ్యాండ్ కొంచెం లావ్ అయినప్పుడు ఇవి ఎక్కువ అనమాట.
లేదు తడి చెయ్యి ఉన్నప్పుడు కూడా కొంచెం ఎక్కడానికి చాలా టైం తీసుకుంటా ఉంటుంది. గట్టిగా ఎక్కించామంటే బ్యాంగిల్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటా ఉంటుంది. ఇంకొక రెండు బ్యాంగిల్స్ పగిలినా కూడా మనం చేతి మీద వేసుకోలేం కదా, డిజైన్ అంతా మ్యాచింగ్ పోతుంది. సో దానికోసం అయితే సింపుల్ చిట్కా ఫాలో అవ్వండి, ఎంత ఈజీగా ఎక్కుతాయో మీరే చూడండి. గ్లౌజులు అయితే దాదాపు ఈ రోజుల్లో అందరి దగ్గర ఉంటా ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర గ్లౌజ్ లేకపోతే మనకి కూరగాయలకు వచ్చే కవర్స్ ఉంటాయి కదా, సో అదైనా యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి అసలు ఎంత సింపుల్గా చేతి మీద జారిపోతున్నాయి చూడండి. ఇందాక ఎక్కిస్తే రాలేదు కదా, కానీ అదే గ్లౌజ్ పెట్టి ఎక్కిస్తే మాత్రం చాలా సింపుల్గా వచ్చేస్తాయి చూడండి. ఇది ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గాజులు మనము ఇలా వేసుకునే తర్వాత ఇంట్లో పనులు ఏవైనా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఒకవేళ మన ఇంట్లోనే ఫంక్షన్స్ అయితే కనుక ఇంకా మనకి ఇవి వేసుకున్నా కూడా మనము పనులు అయితే గిన్నెలు కడగడము, వంట దగ్గర ఉండడము తప్పకుండా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇవి మనం స్టోన్ బ్యాంగిల్స్ ఇలాంటివి డిజైన్ బ్యాంగిల్స్ యూజ్ చేసినప్పుడు అవి ఇక వాటర్ అంతా పడడము, సోప్ అంటుకోవడము, లేదంటే హీట్కి స్టోన్స్ రాలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ ఒకటే క్లియర్గా ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని చేతికి వేసేసుకోండి. ఇలా చేతికి వేయడం వల్ల గాజులు అనేవి కిందికి జరిగి రాకుండా ఉంటాయన్నమాట. కిందికి జరిగి రాకుండా ఉంటాయి, వాటర్ కూడా తొందరగా గాజుల మీద పడకుండా రబ్బర్ బ్యాండ్ మీద పడతా ఉంటాయి. ఒకవేళ మనం ఏదైనా వంట చేస్తా ఉన్నా కూడా హీట్ తగలకుండా, గాజులకి హీట్ తగిలితే మనకు చేయి కూడా కాలుతుంది అనమాట. సో అది కూడా జరగకుండా ఉంటుంది. మనకు ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలవి టీ షర్ట్స్ ఉంటా ఉంటాయి కదా, ఇవి ఎంత ఫోల్డింగ్స్ పెట్టినా కూడా సెల్ఫ్లో ఫోల్డింగ్స్ అన్నీ పోతూ ఉంటాయి. వాళ్ళు ఒక షర్ట్ తీసుకున్నారంటే పది షర్ట్లు కింద పడతా ఉంటాయి, మళ్ళీ గజిబిజిగా లోపలికి నెట్టేస్తారు. అవి ఫోల్డింగ్స్ అన్నీ లేకుండా ఎప్పుడు షెల్ఫ్ అంతా సర్ది సర్దనట్టే ఉంటా ఉంటుంది అనమాట. నీట్గా ఉండదు. ఫోల్డింగ్స్ అన్నీ పోతే ఇంకేముంది, మనం పెట్టనట్టే ఉంటుంది. కాబట్టి ఈ ఫోల్డింగ్ ట్రై చేయండి. వాళ్ళు కింద మీద వేసినా కూడా ఫోల్డింగ్ పోకుండా ఉంటుంది. మీ షెల్ఫ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళైనా కూడా ఇలా సైడ్గా ఇలా పెట్టేసుకుంటే చాలా స్పేస్ సేవింగ్ అవుతుంది. ఇలా సైడ్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే అడ్డం తిప్పేసి వీటిని పెట్టినా ఇది ఒకటే ఫోల్డింగ్తో ఉంది కాబట్టి ఎట్లా పెట్టుకున్నా కూడా మీకు చాలా బట్టలు తక్కువ స్పేస్లో పట్టే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఇలాగా మేము ఇంత చేసుకోలేము, సింపుల్గా ఎక్కువ బట్టలు ఉన్నాయి తొందరగా అయిపోవాలనుకుంటే ఇది సింపుల్ చిట్కా. ఇదైతే చాలా సింపుల్ చూడండి. ఇలాగా టీషర్ట్ని పట్టుకొని రివర్స్లో ఇలా అనేసి మీకు అర్థమవడం కోసం కొంచెం స్లో మోషన్లో పెట్టాను చూడండి. ఇలా వేసిన తర్వాత పైన షోల్డర్స్ దగ్గర పట్టుకొని దీన్ని ఇలా అన్నారంటే మీకు ఎంత చక్కటి ఐరన్ ఫోల్డింగ్ వచ్చేసింది చూడండి. ఐరన్ చేసిన తర్వాత వాళ్ళు ఎలా ఫోల్డ్ చేస్తారో అలాంటి ఫోల్డింగ్ వచ్చింది. ఇంత సింపుల్గా టీ షర్ట్స్ని అయితే ఫోల్డ్ చేయొచ్చు అనమాట. ఇవి చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా ఎక్కువ బట్టలు, టీ షర్ట్స్, నిక్కర్స్, ప్యాంట్లు ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఇటు బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలకైతే సాక్స్లు రెండు మూడు రకాలుగా ఉంటా ఉంటాయి కదా. సో ఇంకా ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలంటే కొంచెం కష్టమే, ఒక్కొక్కటి మిస్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఒకటి మిస్ అయిపోయిందంటే ఇంకా మళ్ళీ కష్టమవుతూ ఉంటుంది. అది కొనక రావడం ఏమో కానీ ఆ రోజు వాళ్ళు పడే టెన్షన్ అంతా ఇంత కాదు దాన్ని వెతకడం కోసము. సో మీరు ఫోల్డ్ చేసేటప్పుడే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టారనంటే ఛాన్స్ అది మిస్ అయ్యే ఛాన్సే ఉండదు, వాళ్ళు వెతుక్కోవాల్సిన పని ఉండదు, నీట్గా ఉంటాయి, ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉండవు అనమాట. దేని దానికి సపరేట్గా ఉంటాయి. మీరు ఫోల్డ్ చేసే టైంలోనే ఇలా పెట్టారంటే ఈ ఫోల్డింగ్ కాకుండా ఇంకొక ఫోల్డింగ్ కూడా పెట్టుకోవచ్చు చూడండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి కింద ఉన్న సాక్స్ని ఇలా మిడిలో కనేసి రెండవ సాక్స్ని ఇలా పెట్టి దీన్ని రివర్స్లో ఇలా తిప్పుకున్నారు అంటే ఇది ఒక పాకెట్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీనికి మనము స్పెషల్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా పెట్టేసుకున్నామంటే ఎక్కడైనా కూడా సింపుల్గా ఉండిపోతాయి రెండు ఒకటే దగ్గరగా. ఇంకా మనకి పిల్లలకి మంచిగా ప్రోటీన్ అందాలన్నా, వాళ్ళు హెల్తీగా ఉండాలన్నా కూడా ఇలాంటివి అప్పుడప్పుడు పెట్టడం చాలా మంచిది. ఇంకా ఇప్పుడు వానలు పడే టైంలో అయితే సాయంత్రం టైంలో ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, ఆయిల్ ఫుడ్ని పూర్తిగా కంట్రోల్ చేయాలని అంటే కనుక ఇలాంటివి చేయడం వల్ల మనం ఆయిల్ ఫుడ్ తగ్గించిన వాళ్ళం అవుతాము, వాళ్ళకి హెల్తీగా ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట.
ఇవైతే ఈ రోజుల్లో చాలా వరకు అందరూ మానేశారు. సో ఇవి కొంచెం మరీ ఎక్కువ క్వాంటిటీ తీసుకోకుండా జస్ట్ ఒక కప్పు పెట్టేసి వాళ్ళకి మరీ హెవీగా పెట్టకుండా లైట్గా తిన్నామా లేదా అన్నట్టు పెట్టారని అంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఇలా ఒక టూ అవర్స్ పెసర్లు కానీ శనగలు కానీ ఉలవలు కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మంచి హెల్తీ అయ్యేటివి ఇలా నానబెట్టేసి నీట్గా వాష్ చేసుకొని తర్వాత దాంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక రెండు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత పోపు వేసుకోవాలన్నమాట. పోపు లేకపోతే వాళ్ళంత తినడానికి ఇష్టపడరు. పోపులు ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకున్నారు అంటే కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకొని ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవేంటంటే మనకి వాళ్ళకి తినడానికి మంచిగా స్పైసీగా తగులుతూ ఉంటాయి, బాగా ఇష్టంగా తింటారు వేడివేడిగా. మామూలు మనం రెగ్యులర్గా టమాటాలు అయితే కంపల్సరీగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే టమాటాలు ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒక కూర అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. టమాటాలు లేకపోతే ఏ కూర అవ్వదు కదా. సో ఇవి తెచ్చిపెట్టుకుంటే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మిగతా కాయలంతటికి కూడా రసం అంటేసి కాయలన్నీ చెడిపోతూ ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టకూడదు అంటారు. నేనైతే ఎప్పుడు పెట్టను, బయట పెడతా ఉంటాను. బయట పెడితే ఏంటంటే ఇలా ఒక్కిపోయినట్టు అవ్వడము, బయట పెట్టినా కూడా కొంచెం డ్యామేజ్ ఉన్న కాయల నుంచి రసం కారడము, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి దానికైతే ఇది బెస్ట్ అంటే బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. మీరు వంటకి యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ ఇలా చేతిలో వేసుకొని మీరు ఒక టమాటాలు అంటే మార్కెట్ నుంచి తేగానే ఇలాగ చేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా కాయ ఒక్కిపోయినట్టు అవ్వదు. అలాగే ఎటువంటి డ్యామేజ్ ఉన్నా కూడా కుళ్ళిపోకుండా ఉంటుంది అనమాట ఆయిల్ ఉండడం వల్ల. చూడండి, ఇలా కాయలు అనేవి మెత్తబడిపోవడము, కుళ్ళిపోవడము అస్సలు జరగవు. ఇంకా మీరు మంచిగా ఫ్రెష్ కాయలు తెచ్చుకున్నారంటే అంత ఈజీగా మాగవు కూడా. సో కాయ ఎక్కువగా పండినప్పుడు అదేంటంటే కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. సో ఇలా ఆయిల్ అప్లై చేసేసి మీరు స్టోర్ చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా సరే. అసలు టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరమే ఉండదు, బయటే స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే బయటే పెడతా ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది ఎండాకాలం కాబట్టి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఒక్కిపోయినట్టుగా ఇలా అనిపిస్తూ ఉంటాయి అనమాట. సో ఇట్లా ఆయిల్ అప్లై చేస్తే ఇవి ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలని అయితే మనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే వాటిని కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇలా పొడవుగా ఉన్నవైతే ఇట్లా మధ్యలోకి తుంచేసి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇవి కొంచెం స్టోర్ చేసుకోవడం కష్టమే, ఒక్కిపోయినట్టు అవుతూ ఉంటాయి, అంటే కొంచెం డ్రై అవుతూ ఉంటాయి, లేదంటే మనము మధ్యలోకి కట్ చేసిన ప్లేసెస్ ఆ పక్క ఈ పక్క అంత నల్లగా అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ నేను తీసుకున్న మునక్కాయలు అయితే చిన్నవే, కాకపోతే మీకు పెద్ద మునక్కాయలకి ఈ ప్రాసెస్ చూపిస్తా ఉన్నాను అనమాట. సో ఇట్లా కట్ చేసేసుకొని వీటికి ఇక్కడ నార వస్తూ ఉంటుంది కదా, అది వీలైనంత వరకు తీసేసుకోవడానికి చూడండి. ఇవేంటంటే జస్ట్ ఇప్పుడు ఇప్పుడే చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. చూడడానికి ఇలా పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, కానీ చాలా లేతగా ఉన్నాయి అనమాట. అందుకు ఎక్కువ నారేం రావడం లేదు. సో వీటిని అయితే నేను ఇలాగా కట్ చేస్తా ఉన్నాను. మీరు మామూలుగా సాంబార్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు, కర్రీస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు కదా, అలాగే కట్ చేసుకొని ఏదైనా స్టీల్ బాక్స్ కానీ లేదంటే ఇలా మూత ఉండే ఏ బాక్స్ అయినా పర్వాలేదు, దాంట్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా ఒక్క ముక్క కూడా పాడవదు. అసలు మునక్కాయలు మీరు ఎట్లా ఫ్రెష్గా పెట్టారో అలాగే ఉంటాయన్నమాట. ముదిరిపోవడము, ఒక్కిపోవడము, ఖరాబ్ అవ్వడం అస్సలు జరగవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ అలా తీసుకొని కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా తలకి కలర్ వేసుకునే వాళ్ళైనా, గోరింటాకు పెట్టుకునే వాళ్ళైనా, లేదంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ గ్లౌజెస్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ గ్లౌజులు ఏంటంటే అన్నీ మన చేతికి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వదనమాట. మనం పని చేస్తున్న టైంలో బయట కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ మనం వేలు కదిలిస్తూ ఉన్నప్పుడు ఇంకొకటి ఇలాగ లోపల నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడ మనం వేసుకొని కూడా ఉపయోగం లేదు అనిపిస్తుంది. ఎంతో కొంత కలర్ అంటడమో, చేతులు డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఏ రకంగా దేనికి యూజ్ చేసుకున్నా సరే గ్లౌజ్ వేసుకుని మీరు చేసేటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక ఇట్లాగా ఒక వేలకి మీరు ఆ రబ్బర్ బ్యాండ్ని తగిలిచ్చారనంటే చాలా స్టిఫ్గా ఉంటుంది. ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా లోపలికి వెళ్ళదనమాట. అసలు మన చేతికి అంటదు కవర్. మనం ఎంతసేపు దాన్ని చేతితో పని చేసినా సరే, ఎంత హార్డ్గా చేసినా సరే చేతి నుంచి గ్లౌజ్ అయితే ఊడిపోదనమాట. చూడండి, ఇలాగా ఒక వేలికి తగిలించుకోవడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి చేతి నుంచి జారిపోయే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు మనము జార్లు అప్పుడు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే పెట్టేసామంటే ఇవి టైట్ అయిపోతూ ఉంటాయి. లేదు ఒక్కోసారి ఏదైనా వర్క్లో ఉండి దీంట్లో వాటర్ పట్టేసి అలాగే ఎక్కువసేపు ఉంచినా సరే అవి మొత్తము టైట్ అవుతాయి అనమాట. సో తిరగవు, ఈజీగా తిరగదు. ఇట్లాంటి వాటిని మనం మిక్సీలో పెట్టి తిప్పేసినామంటే ఒక్కోసారి అవి విరిగిపోవడము లేకపోతే మిక్సీ పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పెట్టి ఎప్పుడు తిప్పకూడదు అనమాట. సో దీనికోసం అయితే చాలా చిన్న చిట్కా, కాకపోతే బెస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ వెనకాల స్క్రూ ఉంటుంది కదా, డై ఉంటుంది కదా, దీని మీద ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసేయండి. అలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు ఏంటంటే ఆ డైలోకి మొత్తము ఆయిల్ వెళ్ళేసి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలాగ కొంచెం మూవ్ అయిన తర్వాత మీరు దీనిని మిక్సీ మీద పెట్టేసి మనము బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, సో అట్లాగా రెండు జడ జరకులు ఇచ్చినట్టు ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతుంది. ఒకటేసారి మొత్తము వన్ టూ త్రీలో పెట్టేసి ఫుల్గా తిప్పేయకూడదు. కొంచెం కొంచెంగా తిప్పున్నాము అంటే ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఫ్రీ అయ్యాక ఫాస్ట్గా తిప్పామంటే మంచిగా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జార్ల పైన పెట్టుకునే లిడ్స్ ఉంటాయి కదా, సో వీటికైతే రబ్బర్ ఇస్తారు. ఇదేంటంటే మనం మిక్సీ వేసేది బయటికి చిమ్మకుండా మనకి బాగా లోపలే ఉండిపోవడానికి రబ్బర్ ఉంటుంది కదా. సో ఈ రబ్బర్ ఏంటంటే మనము తీసి కడుగుతూ ఉంటాం కదా, లూజ్ అయిపోతూ ఉంటాయి. దీనిని ఇలాగా తీసేసి ఆ లోపల ఉండేదంతా వెళ్ళిపోవడం కోసం కడుగుతూ ఉంటాము. సో ఆ తీయడం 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 అలా ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను జస్ట్ ఇలా ఊపితేనే కింద పడుతుంది రబ్బరు. మనం ఏంటంటే ఇంకా అదంతా చిట్లుతుంది అనేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటాము. అలా కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని, అంటే రబ్బర్ ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ని ఒకటి తీసుకొని ఇలాగా బ్యాక్ సైడ్ అంటే వెనక సైడ్ ఉండే లైన్లోకి రబ్బర్ని వేసేయాలి. అప్పుడు మీరు ఎంత ఊపినా ఏం చేసినా రబ్బర్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది, జార్కి కూడా ఇది అంత లూజ్గా లేకుండా టైట్గా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే మామూలుగా ఇలాగా దొండకాయలు, బెండకాయలు, గోర్చిక్కుడు ఇలా చిన్న చిన్నగా ఉండేటివి ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఈ దొండకాయల విషయంలో ఇవన్నీ కట్ చేస్తే మొత్తం చేతులంతా కూడా నల్లగా బ్రౌన్ కలర్లో మరకలు మరకలు వచ్చేస్తాయి, గోర్ల చుట్టూ నలుపు వచ్చేస్తుంది. ఏదో మనము బయట మురికి పని చేసి వచ్చే చేతులు గోర్లంతా నల్లగా అయిపోతాయి చూడు, అట్లా అయిపోతాయి అనమాట. ఇవి రెండు మూడు రోజులు ఆ చేతుల మీద అట్లనే ఉంటాయి, చాలా గలీజ్ అనిపిస్తుంది, బంక బంక అనిపిస్తుంది. ఇంకోటి చేతులంతా నల్లగా అయిపోతాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే చాలా మంచి రి రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ రకంగా ట్రై చేయడం వల్ల. ఇంకోటి మనము ఇంత సన్నగా ఒక్కొక్క కాయ కట్ చేసినా కూడా ఇంత సన్నగా పీసెస్ అయితే కట్ అవ్వవు. సో ఇక్కడ చూపెట్టాను కదా వీడియోలో చూస్తున్నట్టుగా, ముందు దొండకాయలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వాటికి ఆ చివర ఈ చివర కొనలు కట్ చేసేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కొన్ని కొన్నిగా ఒక ఐదారు కాయలను ఒకసారి రబ్బర్ బ్యాండ్ వేసుకొని, అంటే మీకు ఎంత వీలైతే అంత ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న పీసులుగా కట్ చేయడం వల్ల ఏంటంటే కూర తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి చేయడం ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. దొండకాయలు అనేవి ఎక్కువసేపు మగ్గించాల్సి వస్తుంది ఫ్రై చేస్తే, కానీ ఇట్లా చే చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు అవి తొందరగా మగ్గుతాయి. మనకి పని కట్ చేయడం ఈజీ అవుద్ది, మన చేతులు డ్యామేజ్ అవ్వవు. ఇంకొకటి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనము ఇంకా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయడం బెటర్ కదా. సో దొండకాయలను అయితే దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు వీటన్నిటిని కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇలాగా పీసెస్గా కట్ చేయడం చాలా సింపుల్గా జస్ట్ కాసేపట్లో అయిపోతుంది అనమాట పని. మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, మనకి కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్. మామూలుగా టీ ఫిల్టర్ మా ప్లాస్టిక్ వాడితే అవి ఎక్కువ దాదాపు ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్వి చాలామంది వాడడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్వి హీట్ వాడడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా ఇవి ఎక్కువగా ఇలా స్టీల్వే తెచ్చుకుంటా ఉన్నారు కదా. సో స్టీల్వి ఏంటంటే కొద్ది రోజులు వాడగా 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 ఈ జాలి అనేది కొంచెం కొంచెంగా బ్లాక్ అవుతూ వస్తుంది అనమాట. నల్లగా అవ్వడమే కాదు, బ్లాక్ అవ్వడం అంటే ఆ టీ పొడి అంతా ఆ జాలిలో ఉండిపోతుంది అనమాట. అది మనము అక్కడొకటి అక్కడొకటి అప్పుడొకటి అప్పుడొకటి ఉండిపోయి ఉండిపోయి మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. మనకి వడకట్టుకునేటప్పుడు కొంచెము తట్టుకుంటూ వస్తుంది అనమాట. సో ఇట్లా ఏంటంటే ఈ టీ ఫిల్టర్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా ఇది రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు. వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ముందు చూసారు కదా టీ ఫిల్టర్ ఎలా నల్లగా ఉండిందో. ఇది ఒక వాడనిది కడాయి ఉంటే మీరు ఏదైనా సరే పాతది ఒక గిన్నె తీసుకొని లేదా దాంట్లో వాటర్ వేసుకొని, అంటే టీ ఫిల్టర్ ఆ జాలి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. అంటే డిష్ వాషర్ ఏదైనా పర్వాలేదు, అది లేవు అంటే సర్ఫ్ వేసేసుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేయండి. ఎక్కువసేపు మీరు స్టవ్ దగ్గర లేకుండా దాన్ని పెట్టేసి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పొంగు వచ్చేస్తుంది అనమాట. లోపల డిటర్జెంట్ లిక్విడ్ ఉంది కాబట్టి పొంగు వస్తుంది బేకింగ్ సోడా రెండింటి కాంబినేషన్తో, కాబట్టి స్టవ్ అంతా పాడవుతుంది. పొంగకుండా చూసుకొని ఆపేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు దీనిని చల్లగైన తర్వాత దాన్ని రుద్దండి. కాకపోతే ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో మనం కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ నానబెట్టేసి పిండుకుంటే మనకి క్లాత్స్ అనేది మంచిగా హైజీన్గా ఉంటాయి. దాని మురికంతా పోవడము, ఇవి హాట్గా బాగా మరిగిన నీళ్ళు కాబట్టి దానికి ఉండే క్లాత్కు ఉండే జిడ్డంతా, ఆయిల్ జిడ్డంతా పోయి మంచిగా షైనీగా వస్తుంది, వాసన లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా మరిగించిన నీళ్ళల్లో ఈ కిచెన్ క్లాత్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని పనిలో పని అవి కూడా ఉతికేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ టీ ఫిల్టర్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, మామూలుగా ముందు చూపించిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఇంకా రుద్దకు ముందే తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మీరు ఇంకేం లిక్విడ్ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి. ఇక్కడ చేతులకి చూడండి, దానిని స్క్రబ్బర్తో రుద్దుతుంటే కింది పక్కకంతా రాలుతుందనమాట, చేయి కంటుతుంది చూడండి. అంటే ఆ జాలీలలో ఉండేదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇలా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దేసేయండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రుద్దేసి ఒకసారి ఎడ్జెస్ రుద్దుకొని ఊరికే వాటర్తో వాష్ చేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ వన్ మంత్ వరకు మీకు ఇంకా ఇలాగే నీట్గా ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి మనకి. మా ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలాంటివి తెచ్చుకొని వాడుకోవడం ఈజీ. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి ఇంకా యూజ్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో షేర్ అవుతుందన్నమాట, సజెషన్లో చూపిస్తుంది. సో ఇంకా ఈ దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful tips and ideas, craft ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching. ఇలాగా ఒక గరిటెలో నూనె తీసుకోండి. ఏం నూనె అంటే నువ్వుల నూనె అయినా, లేదంటే ఆవాల నూనె అయినా, లేదంటే కొబ్బరి నూనె అయినా, ఈ మూడు నూనెల్లో ఏ నూనె అయినా కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. అన్నిటికంటే బెస్ట్ బెస్ట్ ఏంటంటే ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ, తర్వాత కొబ్బరి నూనె. ఇంకా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇలాగా పెట్టుకోండి. లేదు మీకు ఖచ్చితంగా ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే ఆవాల నూనె తెచ్చుకొని పెట్టుకొని చేసుకోవడం బెటర్ అనమాట. ఇలాగ ఒక గరిటెలోకి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి అవుతున్న టైంలో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి దాంట్లో కలపండి. చూడండి ఇక్కడ ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు ఎలా అవుతున్నాయో. సో ఇలాగా దీంట్లో ఉండే వెల్లుల్లిలో ఉండేదంతా కూడా ఆయిల్లోకి వచ్చేలాగా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా మరిగించాలన్నమాట. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంటుంది కాబట్టి టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి మరీ నల్లగా అవ్వాల్సిన అవసరం లేదు. ఆ he oil హీట్కి ఎలాగో అది కొద్దిసేపటికి కొద్దిసేపటి కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా ఆయిల్ తీసి పక్కన పెట్టుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు, అలాగని మరీ స్కిన్ కాలిపోయేంత వేడిగా ఉండకూడదు. అలాగా తీసుకొని ఒక కాటన్ తీసుకొని మీరు ఇలాగ ఆయిల్ని కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పిల్లలకి ఏదైనా పురుగు కుట్టి స్వెల్లింగ్స్, ఇంకా మనకి వానాకాలము చలికాలము వచ్చేస్తున్నాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే కండరాలు పట్టేసినట్టు బిగుతుగా అవ్వడము, మోకాళ్ళ నొప్పులు రావడము, అరికాళ్ళలో మంటలు రావడము, లేదంటే నడిచేటప్పుడు గిరకల దగ్గర నొప్పి వస్తూ ఉంటుంది పాదాలు. సో ఇట్లాంటివన్నిటికీ కూడా చాలా బెస్ట్ రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇది జస్ట్ గోరువెచ్చగా ఉన్న దానిని తీసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ దీనిని అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీనికి మనకి ఎటువంటి పెయిన్ బాంబ్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా మనకి పెయిన్ రిలీఫ్ అవ్వాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ చిట్కాగానే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఆడవాళ్ళు అయితే కాళ్ళకి పట్టీలు, మెట్టలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవైతే మా బయట పాలిష్ చేయించడము కన్నా కూడా ఇంట్లోనే మనము వీటిని ఈజీగా పాలిష్ పెట్టుకోవచ్చు, మంచిగా తెల్లగా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటా ఉంటే కాళ్ళకు అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు చేసుకోకుండా అలాగే వదిలేస్తే నల్లగా ఉంటే అవి పట్టీలు పెట్టుకున్నా కూడా అంత అందం అనిపించదు కదా. సో వీటి కోసం అయితే చాలా సింపుల్గా మనము ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు, పాలిష్ పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇన్ని వాటర్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఇంకొంచెం చిన్న గిన్నె పెట్టుకొని అయినా కూడా మీరు చేసేసుకోవచ్చు. కాకపోతే పొంగు రాకు బయటికి పొంగకుండా ఉండడం కోసం నేను పెద్ద గిన్నె పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే వాటర్ తీసుకుని దాంట్లోకి బేకింగ్ సోడా వేసాను, అలాగే టీ పౌడర్ వేసాను. ఇవి రెండు ఇలా మరుగుతున్న టైంలో మీరు ఏవైతే పట్టీలు కానీ, దేవుడి దీపాలు కానీ ఏవైనా సరే మీరు క్లీన్ చేసుకోవాలి. వెండి ఐటమ్స్ ఎక్కువగా నల్లగా ఉన్నాయి, వాటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అవి తెల్లగా రావాలంటే ఈ పద్ధతి పాటించవచ్చు. ఇక్కడ చూడండి నేను సిమ్లో పెట్టేసి మరిగిస్తూ ఉన్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. చూడండి టీ పౌడర్ ఉడికేసి ఎలా కలర్ చేంజ్ అయ్యిందో. బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో కొంచెం చూసుకొని కేర్ఫుల్గా చేసుకోండి పొంగకుండా. ఇక్కడ చూడండి ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం అప్పటికప్పుడు తీయాల్సి వస్తుంది, లేదంటే ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మీరు మంచిగా వాష్ చేసుకోండి. ఇక్కడ చూడండి దాంట్లో మనం వేసిన కలర్ టీ పొడి కలర్ చూడండి ఎలా వచ్చేసిందో వాటర్లోకి. ఇవేంటంటే మనకి పాలిష్ కోసం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ టీ పొడి అనేది. ఇక్కడ బేకింగ్ సోడా వేసాం కదా, సో దాంట్లో డిజైన్లో ఉండే మురికి అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట బేకింగ్ సోడా వేయడం వలన. సో ఇప్పుడు చూడండి, కొంచెం ఇలాగ రఫ్ చేస్తే సరిపోద్ది. ఇవి ఏంటంటే ఇవి ఫ్యాన్సీవి కాబట్టి మనం ఎక్కువగా రుద్దడమో సా ఇట్లా చేయడం చేస్తే సాగిపోయినట్టు అయితే అనమాట. అందుకు నేను ఎక్కువ రుద్దడం లేదు వీటిని, జస్ట్ దాంట్లో నుంచి తీసి వాటర్లో కడిగాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చేసాయి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఆ డిజైన్లలో ఉండే హోల్స్లో ఉండేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. వాటర్లో మరిగిస్తున్నాం కదా, సో అప్పుడు అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దానివల్ల మురికి కనబడదు. మురికి లేదంటే ఆటోమేటిక్గా అవి తెల్లగా అవుతాయి. ఇంకోటి టీ పౌడర్ వేసాం కాబట్టి షైనింగ్ వస్తాయి అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇవి మనకి బయట పాలిష్ పెట్టించిన వాటిలాగా తెల్లగా మెరుస్తూ ఉంటాయి అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. సిల్వర్ గమ్ ఐటమ్స్ ఏవైనా కూడా మీరు ఈ రకంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మరిగించడం వల్ల ఇది ఏదైనా కరుగుద్దేమో అనే ఆలోచన కూడా అవసరం లేదు. చాలా తెల్లగా నీట్గా వచ్చేస్తాయి.
హ్యాంగర్స్ అయితే ఉంటాయి కదా మన ఇంట్లో. సో మామూలుగా మనం బట్టలకు తెచ్చుకున్నవే కాకుండా సరే ఏవైనా డ్రెస్లకి కూడా వస్తూ ఉంటాయి. సో అట్లాంటివి మళ్ళీ మళ్ళీ మనం బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకోము. అట్లాంటిది ఏదైనా బాగలేని హ్యాంగర్ అయినా లేదంటే మీకు యూజ్లెస్ అనుకున్న హ్యాంగర్ను ఒకటి తీసుకొని ఇలాగా పెట్టేసుకొని తర్వాత బ్యాంగిల్స్ని అంటే మీకు ఎన్ని సరిపోతాయో అన్ని చూసుకొని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మా మిడిల్లో నుంచి వేస్తున్నాను, మీరు స్టార్టింగ్ ఎడ్జ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. నేను నాకైతే ఇక్కడ ఒక ఫోర్ బ్యాంగిల్స్ సరిపోతాయి అన్న విధంగా నేను ఇలాగా పెట్టి దారంతో కడుతున్నాను. దారంతో ఇది గట్టిది థ్రెడ్ అనమాట, అస్సలు ఊడిపోదు. సో దారంతో మీకు కట్టుకునేంత ఓపిక లేకపోతే జస్ట్ కరెంట్ టేప్ ఉంటుంది కదా, సో టేప్ వేసుకున్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక టూ రౌండ్స్ తిప్పితే చాలు, టేప్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ వీటిని మా బయట వేసినప్పుడు కానీ అట్లా థ్రెడ్ అయితే ఏంటంటే ఎక్కువ నీట్గా ఉంటుంది అనమాట. సో ఇలాగా టైట్గా కట్టేసుకోవాలి, లూజ్ అవ్వకుండా టైట్గా కట్టేసుకోవాలి. ఎక్సెస్ ఉన్నది ఏదైనా దారం ఉంటే కనుక కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగే మిగిలిన బ్యాంగిల్స్ని కూడా పెట్టేసి హ్యాంగర్కి దారంతో కట్టేసుకోవాలన్నమాట. అన్నీ కూడా కట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా నీట్గా కట్టేసుకోవాలి. మీరు టైట్గా కట్టడం వల్ల ఏంటంటే అవి బ్యాంగిల్స్ అనేవి కదలకుండా ఉంటాయన్నమాట. ఇదంతా ఎందుకు చేసి చూపెట్టానంటే మామూలుగా మనకు ఈ సీజన్లో బయట బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, సో అవైతే ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో వేస్తే చాలా స్పేస్ తీసుకుంటాయి. వానాకాలము అట్లా వాన పడుతున్న టైంలో మనం ఎక్కువ వేయలేము, ఇంట్లో ఆరేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంట్లో తాడు కట్టుకోవడం ఇలాంటివి కట్టినా కూడా ఎక్కువ పట్టవన్నమాట. సో ఇట్లాంటి హ్యాంగర్లు మీరు నాలుగైదు ప్రిపేర్ చేసుకున్నారని అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మీరు ఇలాగా వేసేసుకోవచ్చు, నీట్గా ఆరిపోతాయి. చూడండి, పైనుంచి కింది దాకా కూడా మీకు గ్యాప్ అనేది ఉంటుంది కాబట్టి మంచిగా ఫ్రీగా ఆరిపోతాయి. మీకు ఇంకా ఎటువంటి టెన్షన్ అవసరం లేకుండా దీని హ్యాంగర్ అనేది ఎక్కడికైనా తగిలిచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం స్పేస్లోనే మనం ఎక్కువగా బట్టలు ఆరేసుకోవచ్చు. లేదు కొన్ని కలర్ షేడ్ అయ్యేవి కూడా ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా ఇంట్లోనే ఎండ తగలకుండా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిన్నీస్లు ఉంటాయి కదా, పిన్నీస్లు అంటే మామూలుగా మనము ఒక ప్యాకెట్ నిండా అది తెచ్చిపెట్టుకుంటా ఉంటాం. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అవసరం వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి పోతూ ఉంటాయి, ఎమర్జెన్సీగా కావాలంటే ఉండవని ఇలాగా తెచ్చిపెట్టుకుంటాం కదా. సో ప్యాకెట్ ఓపెన్ చేశాక మాత్రం ఇంకా దాంట్లో మళ్ళీ పెట్టలేము, ఎందుకంటే ఇంకా ప్యాకెట్ ఎలాగా ఉంటుంది కాబట్టి. సో మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా కొన్ని వేసుకుని పోతాము. శారీస్ కట్టుకునే వాళ్ళకైతే ఎక్కువ అవసరం వస్తూ ఉంటాయి. పిల్లలకి బటన్స్ పోయినా లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ కావాలన్నా కూడా మనమైతే చైన్లకి పిన్నీసులు పెట్టుకోవద్దు కాబట్టి బ్యాగ్లో వేసుకుంటాము. ఆ బ్యాగ్లో ఒక్కోసారి దొరకవు, ఒకటి దొరికితే ఒకటి దొరకదు. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇలాగ ఒక పాత బ్యాంగిల్ని తీసుకొని మీరు ఇలా పిన్నిస్లు అన్ని కూడా దీనికి పెట్టి పెట్టేసుకున్నారంటే ఈ బ్యాంగిల్ అనేది ఈజీగా మనకి కనబడుతుంది. దీనికి ఉంటే అట్లే ఉంటాయి కాబట్టి పడిపోయే ఛాన్సెస్ ఉండవు కాబట్టి పిన్నిస్లు మన ఎక్కడున్నాయో వెతకాల్సిన పని లేకుండా ఉంటుంది అనమాట. ఇలాగా పెట్టేసుకోండి ఇంట్లో కానీ మీరు జర్నీ చేసే టైంలో కానీ ఇలాగ యూజ్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాగా హ్యాంగర్స్కి అయితే చీరలు కానీ డ్రెస్సులు కానీ వేసి పెడతా ఉంటాము. సో ఇవేంటంటే ఎక్కువ స్పేస్ తీసుకుంటాయి కదా ఇలాగ పెట్టినప్పుడు.
చూడండి, ఇక్కడ నాలుగు చీరలు ఉన్నాయి, పెడితే ఇంకొక చీర పడుతుంది. మొత్తానికి ఇక్కడికే ఈ స్పేస్ అంతా ఫుల్ అయిపోయింది. ఇట్లా కాకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా పెట్టుకున్నారనంటే మీకు స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. చాలా బట్టలు కొంచెం స్పేస్లోనే పడతాయి. అప్పుడు మీకు ఊరికే సర్దుకునే పని లేకుండా నీట్గా ఉండిపోతాయి. చూడండి, ఇక్కడ మీ దగ్గర మెటల్ బ్యాంగిల్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా గోట్లు అంటారు కదా, అంటే లావుగా ఉంటాయి, అలాంటివి ఉన్నా కూడా వేసేసుకోండి. ఎందుకంటే చీరలు అనేవి వెయిట్ ఉంటాయి కాబట్టి మామూలుగా మట్టి గాజులు అయితే ఒక్కొక్కటి వేస్తే విరిగిపోతాయి అనమాట. సో వెయిట్ ఉంటుంది కాబట్టి మెటల్ బ్యాంగిల్స్ అయితే చాలా బెటర్. మెటల్ బ్యాంగిల్స్ లేకపోయినా స్టోన్ బ్యాంగిల్స్ లావుగా ఉండేవి వస్తాయి కదా, సో అవైనా సరే పెట్టేసుకోండి. ఇలా చూడండి, మీకు ఇందాక నేను చూపించిన స్పేస్లో ఈ నాలుగు కూడా ఈజీగా పడతాయి అనమాట. సో ఒకటే చీర ప్లేస్లో నాలుగు చీరల్ని మనం చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటప్పుడు మనకి ఇంకా మళ్ళీ ఇంకొక షెల్ఫ్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇంకా ఎక్కువ హ్యాంగర్స్లో పెట్టుకోవడము అట్లా లేకుండా కొంచెం స్పేస్లోనే మనము చాలా చీరలు కానీ డ్రెస్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇలాంటి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బ్యాంగిల్స్ని యూజ్ చేసేసి ఎలాగో మనం పడేసే బ్యాంగిల్సే కాబట్టి స్టోన్ బ్యాంగిల్స్తో ఇట్లా డిజైన్గా కూడా కనపడతాయి కాబట్టి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇంకొక హ్యాంగర్ తీసుకొని దానికైతే నేను ఇక్కడ నాలుగు బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకొకటి కూడా పడుతుంది పెట్టుకోవాలనుకుంటే. నేను ఇక్కడ థ్రెడ్తో కాకుండా ఈసారి టేప్ అంటించేసి చూపిస్తున్నాను చూడండి. మీకు అందరికీ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇట్లా టేప్తో వేయడం చూడండి, జస్ట్ ఒక రెండు రౌండ్లు తిప్పారంటే టేప్ని నీట్గా ఉండిపోతుంది అనమాట. స్టిఫ్గా కూడా ఉంటుంది, లూజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉండవు ఇలా టేప్ వేసిన టైంలో. దీనిని ఇలా రెండు రౌండ్లు తిప్పేసి కట్ చేసేసుకోండి, సరిపోతుంది ఇంకంతే. ఇలాగే ఈ మిగిలిన బ్యాంగిల్స్ని కూడా వేసేసుకొని మనము నీట్గా పెట్టుకోవాలన్నమాట. అవి పెట్టుకునేటప్పుడు కొంచెం కేర్ తీసుకున్నామంటే సరిపోతుంది, ఇంకా అవి ఊడిపోయే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు, స్టిఫ్గా నిలబడిపోయి ఉంటాయి. ఇక్కడ చూడండి, మీరు కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టుకున్నారనంటే ఇంకొక టూ బ్యాంగిల్స్ను కూడా పెట్టుకోవచ్చు, అటు ఒకటి ఇటు ఒకటి కూడా పెట్టుకోవచ్చు, మొత్తం సిక్స్ అయితే. ఇక్కడ చూడండి, చున్నీలు అయితే నేనైతే చాలా ఉంటాయి కదా మనకి డ్రెస్ల మీద మ్యాచింగ్ కోసం కలర్ కోడ్ తీసుకుంటా ఉంటాం. అన్నీ కూడా వీటిని ఆర్గనైజ్ చేసుకోలేక నాకు విసుగు వచ్చేసి నేనైతే ఇలాగ కుప్పలాగా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టిన టైంలో మనకి ఏదైనా కావాలన్నప్పుడు విసుగు వస్తుంది వెతుక్కోవడానికి. అందుకని నేను రెగ్యులర్గా అవసరం వచ్చే నాలుగైదు చున్నీలు ఇలాగా బయట డోర్ వెనకాల హ్యాంగర్ తగిలించుకుంటాను. ఇక్కడైనా సరే ఎన్ని పడతాయి, నాలుగైదు పడతాయి, అదంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా మీరు కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకునేదానికి ఇలాగా మంచిగా బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకున్నారనంటే ఈజీగా తీసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఇలా నాలుగైదు హ్యాంగర్లు పెట్టుకున్నారనంటే మీరు మొత్తం మీ దగ్గర ఉన్న చున్నీలన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో కొంచెం ఒకటే రకం ఉన్న బ్యాంగిల్స్ అయినా పర్వాలేదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నా పర్వాలేదు, ఏవైనా కూడా ఇలా తీసుకొని ఒకదాన్ని బట్టి ఒకటి వరుసగా పెట్టుకొని దీని మీద టేప్ వేసేసుకోవాలన్నమాట. అన్నిటికీ కూడా నేనైతే ఇక్కడ టేప్ వేస్తున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్ లేకపోతే థ్రెడ్ అయినా కట్టేసుకోండి, ఇదే వేయాలని ఏం లేదు. జస్ట్ మనకేంటంటే ఒక షేప్ రావాలన్నమాట. ఇలాగా లైన్గా పెట్టేసుకొని నీట్గా అంటించేసుకోవాలి. దారం అయితే కనుక టైట్గా కట్టేసుకోవాలి, ఊరికే లూజ్ అవ్వకుండా. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట షేప్ అనేది. సో ఇప్పుడు దీనిని ఎక్కడ యూజ్ చేస్తుందా అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా హ్యాంగర్ ఉంటుంది కదా, పిల్లలు అయితే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేప్పుడు వాళ్ళకి సాక్స్లు అవసరం వస్తూ ఉంటాయి కదా, సాక్స్లు వేసుకుంటూ ఉంటారు, టై బెల్ట్ ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. మనము వాష్ అయిపోయిన తర్వాత మడత పెట్టి వాళ్ళ దగ్గర షెల్ఫ్లో పెట్టేస్తాము. అట్లా కాకుండా ఇలా బ్యాంగిల్స్లో యూజ్ చేసిన దాంట్లో పెట్టి హ్యాంగర్కి తగిలించామంటే వాళ్ళు స్నానం చేసి రాగానే నీట్గా తుడుచుకొని రెడీ అయిపోయి ఇక్కడ ఉంటాయి కాబట్టి తీసేసుకొని పెట్టుకుంటారు. వాళ్ళకి వెతుక్కునే పని ఉండదు, మిస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు, నీట్గా ఉంటాయి.
ఇంకా అన్నీ కూడా ఈజీగా అయిపోతాయి అనమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో మనం ఇలాంటి హుక్స్ అయితే అక్కడొకడక్కడ పెట్టుకుంటూ ఉంటాము. మన కిచెన్లో టవల్స్ అనేవి చాలా అవసరం, నాప్కిన్స్ అనేవి చాలా అవసరము. అవి మసిగుడ్డలు కాకపోయినా సరే ఇలాంటి క్లాత్స్ అయినా సరే మనకి ఏంటంటే తుడుచుకునేదానికి ఆయిల్ జిడ్డు అయినా తడిగా అయినా తుడుచుకునేదానికి ఖచ్చితంగా టవల్ పెట్టుకుంటాము. ఆ టవల్ అనేది ఇలాగా సింక్ పక్కన ఒకటి పెట్టుకున్నామనంటే బ్యాంగిల్ కేసి టవల్ పెట్టుకున్నామనంటే తుడుచుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది, మనకి తొందరగా పని అయిపోతూ ఉంటుంది, నైట్లు పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక మెటల్ బ్యాంగిల్ తీసుకొని దానిని అయితే ఆ హుక్ తగిలించుకున్నారంటే ఇలా పట్టుకారు ఉంటుంది కదా, సో దీన్ని కూడా తగిలించేసుకోవచ్చు. మనం అక్కడ ఒకటి అక్కడ పెడతాము, మర్చిపోతూ ఉంటాము, ఎక్కడ పెట్టింది టైంకి పట్టుకోవడానికి గుర్తురాదనమాట. సో నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇలాంటి ఎక్స్టెన్షన్ వైర్లు కానీ కేబుల్స్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేవి, లేదంటే లావుగా ఉండేవి పొడవుగా ఉండే కేబుల్స్ ఏవైనా ఇంట్లో ఉన్నాయంటే కనుక టీవీ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో అవి ఎప్పుడైనా ఫోల్డ్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి ఫోల్డ్ చేసినా కూడా నీట్గా ఉండవు అనమాట, పోతూ ఉంటాయి. సో ఇట్లా ఒక బ్యాంగిల్ని దాంట్లో దూర్చి పెట్టేసినారంటే ఇది దీంతో మనకి ఎక్కువ అవసరం లేవు అనుకున్న వాటిని ఇలా పెట్టి ఎక్కడైనా సైడ్లో పెట్టుకున్నారంటే అవి మొత్తం చిక్కుపడకుండా నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ని అయితే మనం డిఫరెంట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే మీకు ఒక ఐడియా చూపిస్తున్నాను. సో నా దగ్గర గ్లూ హాట్ గ్లూ ఉంది కాబట్టి ఇది వేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే జస్ట్ ఫెవికాల్ వేస్తే సరిపోతుంది. ఫెవిక్విక్ వేసుకున్న ఈజీగా అంటేసుకుంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి అంటించేస్తా ఉన్నాను నీట్గా. అంటే అన్ని సేమ్ సైజ్ ఉన్నాయి. మీరు ఇది చేసేటప్పుడు చూసుకోవాల్సిందల్లా సైజ్ అనేది ఈక్వల్గా ఉంటే సరిపోతుంది, ఒకటి బయటికి ఒకటి లోపలికి కాకుండా అన్నీ కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. తర్వాత దీనికి బేస్ కోసము నేనైతే కార్డ్బోర్డ్ని తీసుకున్నాను. సో ఈ కార్డ్బోర్డ్ని ఏంటంటే ఈ గాజులకి కరెక్ట్ షేప్ వచ్చేలాగా చూసి ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. సిజర్తో కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అంటించుకోవాలంటే కూడా నేను హాట్ గ్లూ వాడుతున్నాను. సో ఇలా అంటించేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇట్లా ఇవి అవసరం లేదు మాకు, ఇంకా ఇంకా నీట్గా కావాలి, ఇంకా డెకరేటివ్గా కావాలంటే మీరు ఏదైనా పేపర్ కానీ ఇంకేదైనా అంటించుకున్నా కూడా నీట్గా ఉంటాయన్నమాట. నాకైతే ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్ కాబట్టి ఇవి చూడడానికి అందంగా కనిపిస్తున్నాయి అనేసి నేను వీటిని ఇలాగే వేశాను. చూడండి అసలు ఎంత బాగుందో. దీన్ని ఎక్కడైనా పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ నేనైతే ఇక్కడ మూడు తీసుకున్నాను. మీరు కావాలంటే మూడు కావచ్చు, రెండు కావచ్చు, నాలుగు కావచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. అంటే మీకు ఏ సైజులో బ్యాంగిల్ కావాలనుకుంటారో ఆ సైజులో తీసుకొని సాటిన్ రిబ్బన్ ఉంటుంది కదా, రిబ్బన్ అయితే నేను ఇలా అంటిస్తున్నాను. మీ దగ్గర ఈ రిబ్బన్ లేకపోతే పిల్లలు ఏవైనా రిబ్బన్స్ ఉంటాయి, అవి లేకపోతే జస్ట్ క్లాత్ ఉన్నా సరే ఏదైనా మంచిగా నీట్గా ఉండే క్లాత్, మన బ్లౌజ్ పీస్లలో ఎక్సెస్గా ఉండే క్లాత్లు ఉంటా ఉంటాయి కదా, సో అట్లాంటి క్లాత్, లేదంటే కుట్టించుకొని బ్లౌజులు ఉంటాయి, అలాంటివైనా సరే మీరు ఇలా నీట్గా గమ్మేసి అంటించుకున్నారంటే మనకి ఏ చీరకి మ్యాచింగ్ కావాలనుకుంటే ఆ చీర మ్యాచింగ్ బ్యాంగిల్స్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతాయి. మనం వీటిని బయట కొనాలంటే సుమారుగా రెండు మూడు వందలు ఈజీగా అవుతాయి అనమాట. రెండు బ్యాంగిల్స్ కొనాలన్నా ఇంత డెకరేటివ్ డెకరేషన్ ఉంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువే ఉంటాయి అనమాట. మీరు ఇట్లా ప్లెయిన్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. లేదు ఇంకా మంచిగా అట్రాక్షన్గా కనపడాలంటే కనుక వీటిపైన స్టోన్స్ లేకపోతే కుందన్స్, ముత్యాలు అవి ఒకటి ఒకటి అంటించుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ చైన్ ఉందన్నమాట, స్టోన్ చైన్ ఉంది. సో దీన్ని అయితే సింగిల్ లేయర్ అంటిస్తున్నాను. డబల్ లేయర్ అంటిస్తే ఇంకా బాగుంటుందేమో, నేనైతే జస్ట్ మిడిల్లో ఒకటే రావాలనేసి సింగిల్ లేయర్ అంటిస్తా ఉన్నాను అనమాట. ఇదైనా కూడా చూడడానికి చాలా అందంగా ఉందండి, సింపుల్గా ఉందన్నమాట, హెవీ లుక్ లేకుండా. చూడండి అసలు ఎంత బాగుందో. మనము ఇలా ప్రిపేర్ చేసుకొని కొన్ని రకాల గాజులు పెట్టుకున్నామనంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మన శారీ మ్యాచింగ్కి ఇంట్లోనే మ్యాచింగ్ చేసుకోవచ్చు. మనము బయటికి వెళ్ళి మళ్ళీ దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది కదా. చూడండి అసలు ఎంత బాగుందో, పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా. సో ఇంకా ఇట్లా బ్యాంగిల్స్ రెడీ చేసుకోవచ్చు మనము. పాత బ్యాంగిల్స్ అవి వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా కొత్తగా న్యూగా రెడీ చేసుకోవచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఎవరికైనా ఒక్కరికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.